గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి కార్యాలయంలో మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో industrial development corporation chairman Degala Prabhakar, పలువురు కార్పొరేటర్లు, టీడీపీ నేతలు పాల్గొని కేక్ కట్ చేశారు. మంత్రి లోకేష్ కి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ సమర్థవంతమైన పరిపాలన అందిస్తున్నారని చెప్పారు. సీఎం చంద్రబాబు నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి నిరంతరం పనిచేయడం జరుగుతుందని అన్నారు.
అందరికీ నమస్కారాలు. ఈ రోజున జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా మన గుంటూరు టూ టౌన్ ఎమ్మెల్యే అయినటువంటి గల్లా మాధవి గారి ఆఫీసులో ఘనంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు సమక్షంలో ఇవాళ నారా లోకేష్ గారి జన్మదిన కార్యక్రమం అనేది ఈ కేక్ కటింగ్ కానీ అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున నారా లోకేష్ గారు ఆయన చేసేటటువంటి ప్రగతి ఈ రోజున రాష్ట్రం అభివృద్ధి దిశగా పరుగులెడుతుందంటే అతను చేస్తున్నటువంటి కృషి, పట్టుదల ఏదైనా కానీ తండ్రికి తగ్గ తనయుడిగా అతని పేరు మరి ఈ రోజున సార్థకం చేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా యువతకి మరి ఆదర్శదాయకంగా, ఆదర్శప్రాయకంగా ఉంటూ ఈ రోజున యువతకి ఉపాధి కల్పించాలని చెప్పేసి ముఖ్య ఉద్దేశంతో అహర్నిశలు కష్టపడుతున్నటువంటి నారా లోకేష్ గారికి దేవుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.